వీడియో ఏంటి? ఫోటో ఏంటి?
గరిడేపల్లి మండలం రాయనిగూడెం గ్రామంలోని గోల్డ్ థెఫ్ట్, ఫేక్ గోల్డ్ పెట్టి లోన్ తీసుకున్నటువంటి విషయంలో 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడాలో రాజేష్ అనే వ్యక్తి, అతను మొదటగా 2023 జనవరి ఆ ప్రాంతంలో ఫస్ట్ ఒక 70,000 రూపాయలు, ఒక 3 తులాల గోల్డ్ పెట్టి 70,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దానికి అతను అక్కడ ఉన్నటువంటి అప్రైజర్తో కుమ్మక్కై ఫస్ట్ టైం అతను దాన్ని చేస్తాడు. ఆ విధంగా అప్రైజర్తో అతనికి ఉన్నటువంటి అనుబంధాన్ని అడ్డంగా పెట్టుకొని అతను 8 అకౌంట్లు, లోన్ అకౌంట్లు ఓపెన్ చేస్తూ తద్వారా అతను యూట్యూబ్లో మొదటగా ఇతను గోల్డ్ స్మిత్గా తన యొక్క వ్యాపారాన్ని మిర్యాలగూడ ప్రాంతంలో తన స్నేహితుడు పరశురామ్తో కలిసి ప్రారంభిస్తాడు. అక్కడ ప్రారంభించిన తర్వాత కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు రావడంతో యూట్యూబ్లో రితిక్ గోల్డ్ నెల్లూరు వారి దగ్గర నుంచి బండిల్ జ్యువెలరీస్ వారి దగ్గర బంగారంని 1 గ్రామ్ బంగారంతో ఒక తులము ఆర్టికల్ ఏ విధంగా చేయాలో, అక్కడ ఏ విధంగా అమ్ముతారో తెలుసుకొని దానిని ఈ విధంగా మోసానికి ఉపయోగిద్దామన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి ఆ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళతో నరేంద్రతో కుమ్మక్కై దపదపాలుగా వీళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు మరియు స్నేహితులు ముగ్గురు, ఆ అప్రైజర్తో కలిపి 8 మంది వీళ్ళందరూ కుమ్మక్కై రితిక్ గోల్డ్ నుంచి అక్కడి నుంచి ఈ యొక్క బంగారాన్ని తీసుకొని వచ్చి అది నకిలీ బంగారాన్ని వీళ్ళు ఇక్కడ బంగారంగా ఇతనితో ఆల్రెడీ అప్రైజర్తో కుమ్మక్కై ఉన్నారు కాబట్టి అతని ద్వారా దాన్ని ఓకే నిజమైన బంగారంగా నమ్మించి బ్యాంకు ద్వారా మొత్తం 53,89,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఆ బ్యాంకులో రెగ్యులర్గా ఉన్నటువంటి 6 మంత్స్కి ఒకసారి మరియు 3 మంత్స్కి ఒకసారి ఆడిట్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు 3 ల్యాక్స్ లోపల కనుక నగదు ఉన్నట్లయితే ఆడిట్ చేయరు. కానీ 3 ల్యాక్స్ దాటితే ఆడిట్ చేసే అవకాశం ఉంది కాబట్టి అట్లా ఆడిట్ చేసిన సందర్భంలో ఇది ఫేక్ గోల్డ్ అనే విషయం బయటకు వచ్చింది. దాన్ని వాళ్ళు చూసుకొని.